గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఎనిమిదవ రోజు గణపతి దేవుడు ఉత్సవాలు శనివారం మహా అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎస్కే తాజుద్దీన్ చేతుల మీదుగా ప్రారంభించారు. అలాగే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఎస్ఐ తాజుద్దీన్ కు గణపతి కమిటీ శాల్వాతో కమిటీ సభ్యులు సత్కరించారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని వేలాది మంది భక్తులు హాజరై ప్రసాదాన్ని స్వీకరించారు. ఇక భక్త మహాశయులు గణనాథుని ఆశీస్సులు పొందారు. ఇట్టి కార్యక్రమంలో కమిటీ సభ్యులు పెండ్యాల సంతోష్, తాళ్లపల్ల నరసింహులు, సబ్సిడీ రాము, పోగుల లక్ష్మీనారాయణ, అలువాల శ్రీనివాస్, గడ్డం మహేష్, గడ్డం వినయ్, బాల్య సతీష్, బాల్య ప్రసాద్, గడ్డం కొండల్, మురళి, రాజేష్, ఇరసవడ్ల జగన్, కొండాయి చిన్న, వేణుగోపాల్, లాహోటి, దన్నపునేని కిరణ్, సిసింద్రి కృష్ణ, ఆలయ చైర్మన్ మోడెం రమేష్, సాయిబాబా దేవాలయ చైర్మన్ పెండ్యాల ప్రభాకర్ పాల్గొన్నారు.
అన్నప్రసాదం వేస్ట్ చేయకుండా కడుపు నిండా భోజనం చేసి విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు పొందండి. జై శ్రీరామ్. మీరు తిన్న ప్లేట్లు అక్కడ ట్రాలీ పెట్టి ఉన్నది, ఆ ట్రాలీ వేయండి. ట్రాలీలా ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ట్రాలీ పెట్టి ఉన్నది, ట్రాలీ వేయండి.
అన్న.
నీ అటు ఇటు దొబ్బుతా ఉంటది.
కాదు కాదు, సీనన్నది ఏమన్నా.